అదే రోజు ఎందుకు చేస్తారు అంటే తమ ఇంటికి కృష్ణుడు, రాధమ్మ స్వయంగా వచ్చినట్లు ఆ ఇంటిల్లిపాది సంబరాలు జరుపుతుంటారు. కృష్ణాష్టమి వేడుకలు మహారాష్ట్ర, గుజరాత్, రాజస్థాన్లో ఎక్కువగా ఈ పండుగలు జరుపుకుంటారు. ఎక్కడ ఈ పండుగను మార్వాడీస్ వేడుకలు చేసుకుంటారు. ఇదే కృష్ణాష్టమి రోజున కృష్ణుడు పాదాలు కూడా నేలపై ముద్రలు వేసి వాళ్ళ పిల్లలు వాటిపై నడిపిస్తారు. ఎందుకంటే సాక్షాత్తు శ్రీకృష్ణుడు వాళ్ళ ఇంటికి వచ్చినట్లుగా ఫీల్ అవుతారు.
ముందుగా అందరికీ కృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. మేము అపూర్వ ఇంటర్నేషనల్ ఫ్లోరెట్ స్కూల్ నుంచి పిల్లలకి సంస్కృతి సంప్రదాయాలు పెంపొందించడానికి మేము కృష్ణ జన్మాష్టమి సెలబ్రేట్ చేసుకుంటున్నాము. చాలా ఘనంగా చేస్తున్నాం ఇక్కడ.
అందులోని భాగంగా కరీంనగర్ అపూర్వ ఫ్లోరెట్స్ ఇంటర్నేషనల్ స్కూల్లోని చిన్నపిల్లలు కృష్ణుని, రాధిక వేషాలు వేసి ఉట్టి కొట్టే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ కావ్య మాట్లాడుతూ సాంప్రదాయంలో శ్రీకృష్ణాష్టమి చాలా విశిష్టత ఉంది. ఈరోజు పొద్దున్నే లేచి చాలామంది కృష్ణుని పూజించి వేడుకలు జరుపుకుంటారు. సాయంత్రం చిన్న పెద్ద తేడా లేకుండా ఉట్టి కొట్టే కార్యక్రమం ఉంటుంది. ఈ ఉట్టిలో కలర్ఫుల్ నీళ్లు కలిపి ఉట్టి కొడతారు. అలా సాక్షాత్తు శ్రీకృష్ణుడే వచ్చినట్లు పండగ చేసుకుంటారు అని తెలిపారు.
కృష్ణ జన్మాష్టమి అంటే అందరికీ చాలా ఇష్టమైన ప్రీతికరమైన పండుగ. ఎందుకంటే కృష్ణుడు అంటే చాలా ఇష్టమైన దేవుడు. ఒక చిన్న పిల్లలకి బాలకృష్ణుడిలాగా, తర్వాత పెద్దలకి భగవద్గీత బోధించిన కృష్ణుడిలాగా చాలా అందరికీ ఇష్టమైన దేవుడు. కాబట్టి మనం కృష్ణ జన్మాష్టమి చాలా ఘనంగా చేసుకుంటాము. ఇక్కడే కాకుండా మన నార్త్ ఇండియన్ సైడ్ చాలా బాగా చేస్తారు ఇది. అది ఇంటర్నేషనల్ స్కూల్ అయినప్పటికీ మేము అన్ని మన సంస్కృతి సంప్రదాయాలు పెంపొందించడానికి ఈ పండగ అనేది మేము ఘనంగా చేస్తున్నాము. ఇక్కడ ఉట్టి కొట్టించడము, పిల్లల చేత డాన్స్, పిల్లలందరూ మరి అది కృష్ణుడిలాగా గోపికల్లాగా చాలా మంచిగా రెడీ అయ్యి వచ్చారు. తర్వాత మా స్టాఫ్ అందరూ చాలా కోఆపరేట్ చేస్తారండి ప్రతిదానికి, సెలబ్రేషన్స్కి మేము చాలా ఘనంగా నిర్వహిస్తున్నాం.
ఇదే పండగ కాకుండా మేము ప్రతి ఒక్క పండగని కూడా మా అపూర్వ ఇంటర్నేషనల్ ఫ్లోరెట్ స్కూల్లో, ఇది ఇంటర్నేషనల్ స్కూల్ అయినప్పటికీ మేము చాలా ఘనంగా నిర్వహిస్తున్నాము. ఎందుకంటే పిల్లలు ఇప్పటి నుంచి మన సంస్కృతి సంప్రదాయాలు పెంపొందించాలని మరియు వాళ్ళ పేరెంట్స్కి కూడా ఇది తెలియాలని ఒక పండగలాగా మేము అన్ని పండగలు చేస్తున్నాము.